Welcome to NR properties. Present మనకు కేవలం 31 లక్షలకే ఒక కొత్త ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చానండి. మనకు ఇళ్ళ మధ్యలో ఉన్నది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది, చాలా తక్కువ రేటుకే ఇస్తున్నారు. చెప్పడం మాత్రం 31 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకి ఇంటి ముందు చూసుకోవచ్చండి, 40 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో ఆల్రెడీ మనకి ఇక్కడ వాటర్ కనెక్షన్ వచ్చింది, డ్రైనేజ్ వచ్చింది, అలాగే మంజీరా వాటర్ వచ్చింది. సో చూసుకోవచ్చు కాలనీ కూడా. ఇంకొక 1.5 మంత్లో టోటల్గా కంప్లీట్ అయిపోతుందండి కన్స్ట్రక్షన్. సో ఎవరైనా ఈ స్టేజ్లో తీసుకుంటే మీకు కలర్స్ కానీ, అలాగే మనకు వాల్సింగ్ కానీ, ఫాల్సింగ్ డిజైన్ కానీ, ఫ్రంట్ సైడ్ వెలివేషన్ కానీ మీకు నచ్చినట్టు చేసిస్తారండి. సో ఇది వచ్చేసి కిచెన్, సింగిల్ బెడ్రూమ్ అండి. ఎవరైనా చిన్న ఫ్యామిలీకి 1 BHK single bedroom ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి. తక్కువ బడ్జెట్లో ఈ ఇంట్లో చిన్న ఫ్యామిలీ చింత లేకుండా ఉండొచ్చండి. మనకు ఒకసారి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇది ఎన్ని గజాలు ఉన్నది ఏందనేది. టోటల్గా ఇది వచ్చేసి 50 గజాలండి. 50 గజాల్లో కడుతున్నారు. మనం డైమెన్షన్ చూసుకోవచ్చండి. ఇలాంటి డైమెన్షన్తో మీకు ఇల్లులు దొరకాలంటే చాలా కష్టం అండి. చాలా రేరు ఇట్లాంటి డైమెన్షన్ దొరకడం. మనకు ఫ్రంట్ సైడ్ 18 ఉంటుంది, బ్యాక్ సైడ్ 25 ఉంటుంది. చూసుకోవచ్చండి, 18 by 25. మనకు ఆపోజిట్ రోడ్ కూడా చూసుకోవచ్చు, 40 ఫీట్ రోడ్. అలాగే మనకు East facing చూసుకోవచ్చండి. డైమెన్షన్ బాగుంది, అలాగే ఫేసింగ్ మంచిగా ఉంది. అలాగే మనకు ఆపోజిట్ కూడా రోడ్డు 40 ఫీట్ రోడ్, చాలా పెద్ద రోడ్డు ఉన్నది. అలాగే సీసీ రోడ్ వచ్చింది, డ్రైనేజ్ వచ్చింది, అన్ని విధాలుగా డెవలప్ అయిందండి. హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే ఔటర్ రింగ్ రోడ్ దాట ముందుకే లోపల అన్నోజిగూడ ఉంటుందండి. అన్నోజిగూడలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. మనకు కేవలం 31 లక్షలు మాత్రమే చెప్తున్నారు. సో మనకు వరంగల్ హైవే ఇక్కడ నుంచి 800 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. సో మనకి ఇది వరంగల్ హైవే. లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. అలాగే యాదగిరిగుట్ట వస్తుంది, వరంగల్ వస్తుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు మన ఇంటి దగ్గర నుండి కేవలం 15 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న indipendenthouse అండి ఇది. మనకు ఒక 5 నిమిషాల రేడియస్లో, 5 మినిట్స్ రేడియస్లో మనకు దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. మనకు ఒక 1 కిలోమీటర్ రేడియస్లో మనకు ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది. సో అలాగే మనకు 1.5 కిలోమీటర్ రేడియస్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది. జెన్ప్యాక్ కూడా అవైలబుల్లో ఉందండి మనకు ఇంటికి దగ్గరలో. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో మంచి ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కొనాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మేము బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తామండి. మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.